నమస్కారం. Thiruppavai 16వ పాసురం, dhanurmaasam16వ రోజు. తిరుప్పావై 16వ పాసురంలో గోపికలు నందగోపుని ఇంటి ద్వారపాలకుడిని వేడుకుంటూ శ్రీకృష్ణుడి మేల్కొల్పడానికి పాడుతారు. స్వామికి సుప్రభాతం పాడటానికి వచ్చామని, మణిమయమైన గడియను తెరచి లోనికి రానిమ్మని, ఆయన ఇంద్రనీల వర్ణుడని, నిన్ననే పరై వాద్యం ఇస్తానన్న మాటను గుర్తు చేస్తూ కృష్ణుడికి ప్రీతిపాత్రులమైన తమను అడ్డుకోకుండా ఉండమని వేడుకుంటారు. పాసురం చదువుదాం. நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாசல் காப்பானே, மணிக்கதவும் தாழ்த்திரவாய், ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னேலோ வாய் நேரந்தான், தூயோமாய் வந்தோம் துயலெல பாடுவான், வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலை கடவும் நீ கேலோ ரெம்பாవాయ్. ఓ నందగోపుని ఇంటికి కాపలాదారుడా, పతకాలతో అలంకరించిన తోరణ ద్వారానికి రక్షకుడా, మణికాంతులతో మెరుస్తున్న తలుపు గడియను తెరువుము. మేము గోపికలము, కృష్ణుని మేల్కొలపడానికి వచ్చాము. ఆయన ఇంద్రనీలమణి లాంటి వర్ణంతో అద్భుతమైన గుణాలతో నిండినవాడు. నిన్ననే పర ఇస్తానని మాట ఇచ్చాడు. మేము పరిశుద్ధులమై సుప్రభాత గీతాలు పాడుతూ వచ్చాము. మా మాటను కాదనకుండా మాకు ఇష్టమైన కృష్ణుడిని చూడకుండా అడ్డుపడకుండా ఆ గడియను తొలగించుమా అని గోదాదేవి ఆ ద్వారపాలకుడితో వేడుకుంటుందన్నమాట. ఈ పాసురములో శ్రీకృష్ణుడిని మేల్కొల్పడానికి గోపికలంతా శ్రీకృష్ణుడి ఆలయం ముందు కాచుకొని ఆ ద్వారపాలకుడిని వేడుకొనుటయే ఈ పాసురము యొక్క తాత్పర్యం. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ చేసుకో.